అంటే కొంచెం పాతోళ్ళకి తెలిసి ఉండొచ్చు, ఇప్పుడు వచ్చే జనరేషన్కి దాదాపు తెలియదు. ఇంకా భవిష్యత్తు ఎలా ఉంటుందో, అసలు కుండ అంటే ఏంటి అని అడిగే రోజులు కూడా వస్తాయేమో. సరే, మీకు కుండ చూపిస్తా ఇప్పుడు. యెహోషువ, ఇక్కడ కుండ ఉంది దేశరమ్మ, మీకోసం నిన్న మార్కెట్కి వెళ్ళి ఒక కుండను తీసుకొని వచ్చా మీకు చూపించాలని. ఇదిగో చూడండి, ఇది కుండ. దీనికంటే పెద్ద కుండలు ఉన్నాయి, దీనికంటే పెద్ద కుండ మీకు చూపించడానికి ఇది జాలే. నాతో పాటు వచ్చిన అబ్బాయి అంటున్నాడు, అన్న ఇది ఏం సరిపోద్ది, ఇంకొంచెం పెద్దది తీసుకో అంటున్నాడు. అతనికి తెలియదు నేను వాక్యం గురించి తీసుకుంటున్నానని, అతను ఏదో నీళ్లు పోసుకోవటానికి అనుకుంటున్నాడు. సరేనా ఇది సరిపోద్దులే అని చెప్పేసి తీసుకొచ్చి, ఇది కుండ, దీన్ని మట్టితో చేస్తారు. దేంతో చేస్తారు? ఇది మట్టితో చేస్తారు. ఇక్కడి నుంచి కింద వేసాను అనుకో ఏమైంది? ఇది మట్టితో చేస్తాం కాబట్టి ఇది పగిలిపోద్ది అన్నమాట. మట్టితో చేశారు కాబట్టి ఇది పగిలిపోద్ది. ఇప్పుడు చాలా రకాలు వచ్చినాయి. ఇప్పుడు కాదులే, ఒకానొక టైంకే చాలా రకాల కూజా టైప్ వచ్చినాయి. ఆ తర్వాత వీటిల్లో వంటలు వండుకునేవాళ్ళు. ఇదిగో ఇట్లా ఇట్లా ఉండేవి. అంటే ఇప్పుడు ఈ స్టీలు ఈ రాకముందు వీటిల్లోనే ఎక్కువ వంటలు వండుకోవటం కానీ వాడుకోవటం కానీ ఎక్కువ ఇయ్యే ఉండేవి. కాబట్టి వీటి విలువ ఒకప్పుడు బాగా తెలుసు. ఇప్పుడు ఏంటంటే ఈ స్టీల్ వచ్చేటప్పటికే వీటిని మర్చిపోతున్నారు, వీటిని ఎవరు కొంటలేదు. ఫ్రిడ్జ్లు వచ్చేసినాయి, ఫ్రిడ్జ్ల్లో వాటర్ తాగటం ఎక్కువైపోయింది, బిజ్లరీ వాటర్ తాగటం ఎక్కువైంది, ప్యూరిఫై వాటరు, ప్యూరిఫైయా అవి తాగటం ఎక్కువైపోయింది, వీటిల్లో వాటర్ తాగటం తక్కువైపోయింది. అందుకే హాస్పిటల్స్ ఏమైనాయి, ఎక్కువైనాయి. అది వీటిల్లో నీళ్లు తాగిన రోజులు, వీటిల్లో వంట వండుకొని తిన్న రోజులు లేవు. మా అమ్మ చిన్నప్పుడు ఇందులో చేపల కూర వండేది, ఎంత బాగుండేదంటే. ఇప్పుడు ఎవరు వండుతున్నారు? ఇప్పుడు వచ్చే వాటిల్లో వండుతుంటే అలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఇవి కుండ, వీటిల్లో మంచినీళ్ళు తాగుతారు. అమ్మ పట్టుకోమ్మ, ఎడబెట్టు. ఇది పెద్దది, ఇది చిన్నదనమాట. కొంచెం అవతల పెట్టు, కొంచెం అవతలకు పెట్టు. దేవునికి స్తోత్రం. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది తీసుకున్నానులే, మీరు చూస్తారని. చాలా రకాలు ఇవి కుమ్మరి వాళ్ళు చేసేవాళ్ళు. ఈ కుమ్మరి వాళ్ళు ఈ కుండలు తయారు చేస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి అనేది ఉండేది, రౌండ్గా ఉంటుంది అనమాట, చక్రం మాదిరిగా. అది తిరుగుతూ ఉంటుంది. అది తిరుగుతున్నప్పుడు దాని మీద మట్టి పెట్టి ఆ మట్టిలో నుంచి కుండ చేస్తూ ఉన్నాడు. యిర్మీయాకి దేవుడు చెప్పాడు, వెళ్ళి అక్కడ కూర్చో అన్నాడు. కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఆ కుండ చేసే విధానం జాగ్రత్తగా చూడు అన్నాడు. జాగ్రత్తగా చూస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు కుండని.
ఈ కుమ్మరతను చేస్తున్నప్పుడు ఈ కుండ ఒక్కోసారి ఏమైంది, మట్టి పక్కకెళ్ళుద్ది. మళ్ళా దాన్ని తీసుకుంటాడు. దాన్ని చక్కగా తనకు ఒక డిజైన్ వచ్చే వరకు కూడా, తనకు ఒక డిజైన్ వచ్చే వరకు కూడా తను ఏదైతే అనుకున్నాడో, ఎలా చేయాలనుకున్నా అది వచ్చిన దాకా కష్టపడతాడండి. ఓ రోజు పట్టొచ్చు, 2 రోజులు పట్టొచ్చు. ఆ డిజైన్ వచ్చిన దాకా కష్టపడతాడు, తయారు చేస్తాడు దాన్ని. ఒకేసారి రాదు, పక్కకి వెళ్ళిపోతుంటుంది. కొంచెం మట్టి ఒకవైపు ఎక్కువ అవుతుంటుంది, ఒక్కోసారి పగిలిపోతూ ఉంటుంది, విడిపోతూ ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందంట చూడండి. అక్కడ మనం నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా, 3వ వచనం చూస్తున్నారా? అందరు చూడాలి ఒక్కసారి. తన సారె మీద కుమ్మరివాడు పని చేయుచుండెను.
కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ
కుమ్మరి జిగటి మట్టితో చేయుచున్న కుండ
వాని చేతిలో విడిపోగా,
వాడి చేతిలో నుంచి విడిపోతుందంట. ఒక్కోసారి ఆ మట్టి పక్కకి వెళ్ళిపోతుంది, విడిపోతుంటది. విడిపోతున్నప్పుడు ఏం చేస్తున్నాడంట ఈ కుమ్మరోడు?
ఆ జిగటమన్ను మరల తీసుకొని
ఆ జిగటి మన్ను మరలా తీసుకొని
కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను.
ఆ దానికి యుక్తమైనట్టు తనకి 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 ఏదైతే ఎలా చెయ్యాలనుకుంటున్నాడో అలా దాన్ని తయారు చేసే వరకు కూడా కుమ్మరతను దాని మీద పని చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. యిర్మీయా అక్కడ కూర్చోబెట్టి మొత్తం అది చూపించాడు దేవుడు. ఓకే అయ్యా, చూశాను. చూసావా? బాగా చూసావా? బాగా చూశానయ్యా. కుండ ఎలా తయారు చేశాడు చూసావా? చూశానయ్యా. రైట్, మంచిది. ఇప్పుడు వెళ్ళి ఇశ్రాయేలీలకు చెప్పు. ఏమని చెప్పాలి ప్రభువా? చూసావుగా కుండని ఎలా తయారు చేశాడో చూసావుగా? చూశానయ్యా. ఇప్పుడు 6వ వచనం చదవండి. ఇశ్రాయేలీలారా, ఈ కుమ్మరి మట్టికి చేసినట్లు నేను మీకు చేయలేనా?
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా
జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఎలా ఉందో
ఇశ్రాయేలు వారలారా
మీరు నా చేతిలో.
ఉన్నారు.
స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఎలా ఉన్నారంట ఇశ్రాయేలీలు? మనం ఎలా ఉన్నాం? ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనము ఎలా ఉన్నాం? జిగటమన్ను. ఎవరి చేతిలో ఉన్నాం మనం? మీకు చెప్పాను చాలాసార్లు, మీకు తెలుసు. ఆదాముని ఎలా తయారు చేశాడు దేవుడు చెప్పండి? ఈ సృష్టి అంతటిని సృష్టించాక మట్టిని తీసుకున్నాడంట. నేల మట్టిని తీసుకొని దాన్ని తడిపి దాన్ని ముద్ద చేసి దానికి తలకాయ పెట్టి 2 చేతులు పెట్టి మొండెం పెట్టి 2 కాళ్ళు పెట్టి అని ఊదితే ఈయన లోపల ఉన్నటువంటి జీవవాయువు ఆ మట్టి బొమ్మలోనికి వెళ్ళి దేవుడు ఆదామును తయారు చేశాడు. దేవునికి స్తోత్రం. అవునా? విన్నారా ఇది? యోబు గ్రంథం 10వ అధ్యాయం 10వ అధ్యాయం 9వ వచనం.
జిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము.
నిర్మించితివి. ఎలా నిర్మించాడంట? యోబు అంటున్నాడు, జిగటమన్నుగానున్న నన్ను.
నీవు నిర్మించితివి.
స్తోత్రం చెప్పండి. ఇదే మాట యెషయా గ్రంథంలో కూడా మనం చూస్తాం చూడండి, 64:8. కొన్ని వచనాలు మనం చూస్తే మనకు అర్థం అవద్దు. బైబిల్లో అనేక దగ్గరలో మనకి బలపరచటానికి 1-2 దగ్గరలో పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తాడు. 64 అధ్యాయం.
యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరం నీ చేతి పని అయి ఉన్నాము.
స్తోత్రం చెప్పండి. మేమందరము నీ చేతి పని. హల్లెలూయా. యెషయా ప్రవక్త కూడా ఏమంటున్నాడంటే, అయ్యా మేము జిగటమన్ను, నువ్వు కొమ్మరివాడవు, మేము నీ చేతిలో ఉన్నాము. ఎవరి చేతిలో ఉన్నాం? దేవుని చేతిలో ఉన్నాం. మమ్మల్ని నిర్మించేది నువ్వే. మనల్ని అందరినీ మనం మట్టి అండి, మట్టిలో నుంచి మనల్ని నిర్మించాడు ఆయన. నిన్ను అలా చేశాడు, నన్ను ఇలా చేశాడు, మన పిల్లల్ని అలా చేశాడు, మన పెద్దోళ్ళని అలా చేశాడు. ఎలా ఉండాలో అలా ఆయన డిజైన్ చేసి మనల్ని, ఆయన చేతుల్లో జిగటమన్ను మనం అలా డిజైన్ చేసి ఆయన మనల్ని ఈ భూమి మీదకు పంపించాడు. జీవవాయువు ఓది. దేవునికి స్తోత్రం. నువ్వు నేను ఎవరు అంట? మట్టి. నువ్వు మన్నే కాబట్టి చివరికి ఎక్కడికి వెళ్తావు? నువ్వు మట్టిలోకే వెళ్తావు. నువ్వు మట్టిలో నీ శరీరం మట్టిలో కలిసిపోద్ది. ఆత్మ ఏమో దేవుడిచ్చాడు కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళిద్ది, ఈ మట్టి ఏమో మట్టిలో కలిసిపోద్ది. మట్టి జిగట మన్ను, మనం మట్టి లాంటి వాళ్ళం. ఆయన చేతుల్లో మట్టి, ఆయన ఇష్టం వచ్చినట్టుగా మనల్ని ఆయన రూపు చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు ఆయన చేతుల్లో మట్టిగా ఉన్నాం కదా మనం, మనందరం కూడా. ఇక ఆయన మనల్ని ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయగలడు. అదే ఇశ్రాయేలీలకు చెప్తున్నాడు, మీరు నా మాట వింటే మీకు నేను మేలు చేస్తా, మంచి చేస్తా. మీరు నా మాట వినలేదనుకో, నా చేతుల్లో మట్టిలాగున్నారు, నేను ఏదైనా చేయగలను మిమ్మల్ని. అర్థమవుతుందా? అయ్యా ఇక్కడ మట్టి ఉంది, ఇటు చేసిరా నాన్న. మీకు ఒక చిన్న చిన్న ప్రాక్టికల్గా చూపిస్తా, మీకు అర్థమైద్ది. ఒక్కసారి నేను చూపిస్తా ఉండగా జాగ్రత్తగా చూడండి ఒకసారి. రైట్, ఇదిగో మట్టి సారి మీద కనపడుతుంది ఇక్కడ మీకు, ఇట్లాగే ఉంటుంది జిగటమన్ను.
పెడతాడు. సారి మీద పెట్టినప్పుడు ఆ సారి తిరుగుతున్నప్పుడు
దీన్ని తీసుకెళ్ళి దానికి తగ్గట్టుగా ఆయన దీన్ని మలిచి ఒక కుండలాగా తయారు చేస్తుంటాడు. అతనికి తెలుసు, అతను నేర్చుకుంటాడు కాబట్టి కుండలాగా తయారు చేసి ఒక కుండని చేస్తాడు అనమాట దీన్ని.
తిరుగుతూ ఉంటుంది, నీళ్లు పోసి దాన్ని తిప్పుతా ఒక కుండలాగా దాన్ని తయారు చేస్తాడు. దేవునికి చేతవు, ఏం చేతావో తెలుసా? తన రూపం ఎలా ఉంటుందో అది చేయటం దేవునికి చేతవు. ఇదిగో తన రూపంలో తలకాయ చేశాడు. నాకు చేత కాదులే, ఆయన చేశాడు. ఇదిగో తలకాయలాగా చేశాడు. ఆయన రూపంలో ఇదిగో చేతులు చేశాడు, చేతులు పెట్టాడు. అర్థమైందా? అలాగే ఇంకో చేయి కూడా చేశాడు. ఆయన రూపంలో చేశాడు మనల్ని. ఎలా పడితే అలా చేయలా, ఆయన రూపంలో చేశాడు. రెండు చేతులు పెట్టాడు, మొండం చేశాడు, మొండం పెట్టాడు. ఆ తర్వాత కింద రెండు కాళ్ళు చేశాడు, రెండు కాళ్ళు పెట్టాడు. ఇంకో కాలు కూడా చేయాలిగా, చేద్దాం, తొందరపడబాక. ఇదిగో రెండు కాళ్ళు చేశాడు, మొండం చేశాడు. కనపడుతుందా? ఎట్టుండారా మీరు? ఇదిగో రెండు కాళ్ళు చేసి, అంటే ఆయన చేశాడు, నాకు జాత కాదు, అంతవరకే జాతవు. ఇలా చేశాడండి ఈ మనిషి. ఇప్పుడు ఈ మట్టి ఎవరి చేతిలో ఉంది? నా చేతిలో ఉంది. నేను ఏమైనా చేస్తా దీన్ని. మట్టి అది నన్నేం చేయలేదు, నన్ను అడగలేదు, నా చేతిలో జిగటమన్నుగా ఉంది అది. నా ఇష్టం వచ్చినట్టు దీన్ని మార్చుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు దీన్ని చేసుకుంటా, చెయ్యగలను, చేసే శక్తి నా దగ్గర ఉంది. ఏం చేయలేదు ఈ మట్టి నన్ను. నువ్వు నేను కూడా దేవుని చేతిలో అలా ఉన్నాము. యిర్మీయా చూడు, ఇశ్రాయేలీలారా, ఇశ్రాయేలీలకి వెళ్ళి చెప్పు, మీరు నా చేతిలో అలా ఉన్నారు, నేనేమైనా చేయగలను మీకు, ఎలా అయినా చేయగలను మీకు, మీరేం చేయలేరు నన్ను, నా చేతిలో మట్టి వలె ఉన్నారు మీరు. ఎలా ఉన్నామంట మనం ఆయన చేతిలో? ఎలా ఉన్నాం మనం ఆయన చేతిలో? ఒక్కొక్కడు ఏం ఎర్రవేగతంటాడో, నేనేమనుకున్నా నేనంటే అని తొడలు జరుగుతుంటాడు. దేవుడు నేను ఈ మట్టి ఆ విధంగా ప్రవర్తిస్తుంది అనుకో, నేనేం చేస్తాను దానికి వెళ్ళి చూసి, నీ భోగం ఎన్నాళ్ళు, ఒక్క దెబ్బ పెట్టమని కొట్టాను అనుకో, కింద పడతావు నువ్వు. అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? ఈ మట్టి దేవుని చేతిలో ఉంది, నా చేతిలో ఉంది, మనం దేవుని చేతిలో ఉన్నాం. అది చూపిస్తున్నాడు యిర్మీయా ద్వారా ఇశ్రాయేలీలకి. ఒక్కొక్కరు విర్రవీగుతుంటాడు, గర్వంతో మాట్లాడుతుంటారు. వారి బలగాన్ని చూసుకొని, బలాన్ని చూసుకొని, ధనాన్ని చూసుకొని విర్రవీగుతుంటాడు ఒక్కొక్కడు. దేవుడు చూస్తూ ఉంటాడు, ఎంతవరకు రా నాయనా నీ బలం, ఎంతవరకు నీ బలగం, ఎంతవరకు నీ సొమ్ము, నువ్వు నీ లోపలికి వెళ్ళే జీవవాయువుని అట్లా ముక్కులు మూశాను అనుకో, అవుట్, నీ ప్రాణం పోయిద్ది. ఎంతవరకు విర్రవీగుతావు నువ్వు?
ఏం చేయగలవు నువ్వు? ఒకసారి ఆలోచన చేద్దాం. ఇశ్రాయేలీలకి అది యిర్మీయా ద్వారా చూపిస్తూ ఉన్నాడు దేవుడు. నా కోపం వచ్చిందనుకో, ఒకటి ఎర్రగొట్టాలనుకో, దెబ్బకి నేను నిన్ను ఎర్రగొట్టగలను. ఎందుకంటే నా చేతిలో మట్టివి నువ్వు, మట్టివి నువ్వు నా చేతిలో, ఏం చేయలేవు నువ్వు, నేను నిన్ను నిర్మించుకున్నా. అదే సమయంలో మనం ఎలా ఉండాలో ఆయనకి తెలుసు కాబట్టి ఆయన తన బిడ్డలుగా మనల్ని, కొంతమంది అనుకుంటారు నా ముక్కు బాగలేదు, నా నోరు బాగలేదు, నా ముక్కు బండ ముక్కు వచ్చింది, ఎందుకమ్మా ఇలా కన్నావు, నా బండ ముక్కు కన్నావు, నన్ను నల్లగా కన్నావు, నన్ను ఎర్రగా కన్నావు, నన్ను పొట్టిగా కన్నావు. అమ్మా నాన్న కాదు కంది, నిన్ను తయారు చేసింది ఎవరు? నువ్వు ఎవరి చేతిలో మట్టివి? దేవుని చేతిలో మట్టివి నువ్వు. ఆయన తనకిష్టం వచ్చినట్టు, మనమందరం ఆయనకి ఇష్టలమే. నువ్వు అలా ఉంటేనే దేవునికి ఇష్టం. అందుకని అలా నిన్ను ఏర్పాటు చేసుకొని అట్లా ఏర్పాటు చేశాడు ఆయన. జీవవాయువు ఊదాడు. దేవునికి స్తోత్రం. ఒక తల్లికి నలుగురు పిల్లలుంటే అందులో నల్లగా ఉన్న పిల్లోడి మీద ఇష్టం లేకుండా ఉంటుందా? ప్రేమ లేకుండా ఉంటుందా? అమ్మో ఏంది ఆ సామెత, కాకి పిల్ల. ఒకరోజు నేను ఒంగోలు వెళ్తున్నా ట్రైన్లో, నా ఎదురు ఒక ఆమె వాళ్ళిద్దరు పిల్లల్ని కూర్చోబెట్టుకుంది. ఒక పిల్లోడికి అంత బాగానే ఉన్నాడు, కానీ ఒక పిల్లోడు తారు డబ్బా, తారు డబ్బా ఎలా ఉంటుందో అలా ఉండాడు ఆ పిల్లోడు. కానీ వాడిని ముద్దులు పెట్టుకుంటుంది. అమ్మ నా పిల్లడు సుందరాంగి, సుందరాంగుడు అనుకుంటుంది. బయట వాళ్ళకి తెలిసిద్ది నీ కూతురు నీ కొడుకు ఎంత సుందరాంగులో ఎంత సుందరమో, నీకు మాత్రం అందంగా కనిపిస్తూ ఉంటారు. అర్థమైందా? అలాగే దేవుడికి తెలుసు నువ్వు ఇలా ఉంటే అందమని, నిన్ను ప్రేమించి అలా చేశాడు. కాబట్టి ఎవరు కూడా నీ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి నువ్వు బాధపడాల్సిన అవసరంలా. నువ్వు దేవుని చేతిలో మట్టివి. దేవునికి స్తోత్రం. నువ్వు అలా ఉండాలని దేవునికి ఇష్టం. అందుకని అలా తయారు చేసుకున్నాడు నిన్ను. ఎంత జాగ్రత్తగా తయారు చేసుకున్నాడు తెలుసా ఆయన? ఎంత నా బిడ్డ ఇలా ఉండాలి, నా బిడ్డ కళ్ళు ఇలా ఉండాలి, నా బిడ్డ ముక్కు ఇలా ఉండాలి, నా బిడ్డ నోరు ఇలా ఉండాలి అని ఆయన అలా తయారు చేసుకొని ఊదగానే నరుడైపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనల్ని అలా ఆయన నిర్మించుకున్నాడు ఆయన్ని. అదే సమయంలో ఇప్పుడు ఏం తెలియజేస్తున్నాడంటే యిర్మీయా ప్రవక్త ద్వారా, నువ్వు జాగ్రత్తగా ఉంటే నేను నిన్ను కొట్టను, నిన్ను నేను అభివృద్ధి చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా. ఇశ్రాయేలు, నువ్వు నా మాట వింటే నీకు మేలు, నా మాట విని నా మాట ప్రకారం నడుచుకుంటే నీకు మేలు. నువ్వు అలా ఉండలేదనుకో, ఏదైనా ఎరగదీస్తా, ఎట్టయినా ఎరగదీస్తా, నిన్ను ఏమైనా చేయగలను, ఏ పార్ట్ కా పార్ట్ చేయగలను, నాలో మట్టివి నువ్వు, తీసి అవతల పడేయగలను.
ప్రాణం లేకుండా చేయగలను. నీ లోపల నువ్వు నాసికా రంధ్రాల్లో ఊదే ప్రాణవాయువుని తీసేయగలను. కాబట్టి నా చేతిలో మట్టివి నాయనా, నువ్వు మట్టి ముద్దవి, జిగట మన్నువు నువ్వు నా చేతిలో, కాబట్టి జాగ్రత్త అని తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలమ్మా, చాలా శ్రమ తీసుకున్నావు, దేవుడు నిన్ను దీవించును కాక. ఇప్పుడు అర్థమైంది కదా, ఇది బాగా అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదు ఏదో ఒకటి చెప్పండి. ఇంత చెప్పినా కూడా మీకు అర్థం కాకపోతే ఇక నేనేం చేయలేను. ఇంత వివరణ ఇచ్చినా కూడా, ప్రాక్టికల్గా మీకు చూపించినా కూడా అర్థమైన వాళ్ళు ఒకసారి గట్టిగా రైట్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.